నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మన ముందుకు ఒక కొత్త ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. నేషనల్ హైవేకు ఆనుకుని అయితే ఉంటుంది. చెన్నై కలకత్తా NH-16 service రోడ్డుకు ఆనుకుని అయితే ఉంటుందండి ఈ ప్లాట్. బుడంపాడు నుండి ఏటుకూరు వెళ్ళే బైపాస్కు మిడిల్లో అయితే ఉంటుందండి. 960 గజాలండి. పడమర దక్షిణం కార్నర్ ప్లాట్ అండి. 960 గజాలు. పడమర బుడంపాడు నుండి ఏటుకూరు వెళ్ళే బైపాస్ అయితే ఉంటుందండి. నేషనల్ హైవే 16కు ఆనుకుని అయితే ఉంటుంది. దక్షిణం వచ్చేసరికి 30 ఫీట్ రోడ్ అయితే ఉందండి. పడమర దక్షిణం కార్నర్ ప్లాటు 960 గజాలండి. హైవే ఫేసింగ్ 58 అడుగులు అయితే వస్తుందండి. లోతు 150 అడుగులండి. మొత్తం 960 గజాలండి. గజం ధర 24,500 అయితే చెప్తున్నారు. స్మాల్ నెగోషియబుల్ ఉందండి. అర్జెంట్ సేల్ ప్రాపర్టీ అండి. గుంటూరు బుడంపాడు హైవే నుండి 1.5 కిలోమీటర్ల దూరం, ఏటుకూరు బైపాస్ నుండి 2 కిలోమీటర్ల దూరం, గుంటూరు బస్టాండ్ నుండి 3.5 కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ ప్లాట్. అర్జెంట్ సేల్ ప్రాపర్టీ అండి. గజం ధర 24,500 అయితే చెప్తున్నారు. స్మాల్ నెగోషియబుల్ ఉందండి. మంచి కమర్షియల్ ప్రాపర్టీ. గుంటూరు పరిసర ప్రాంతాలలో మీ పొలాలు అమ్మాలన్నా కొనాలన్నా మా గుంటూరు ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ యూట్యూబ్ ఛానల్ని సంప్రదించండి. డ్రోన్ సర్వీస్ అవైలబుల్లో ఉందండి. పెయిడ్ ప్రమోషన్స్ కొరకు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు సంప్రదించండి.